అందరికీ నమస్కారం. Koonisetti Srinivas channel స్వాగతం. ఫస్ట్ టైం చూసినప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ప్రెస్ చేయండి, ప్రతిసారి అవసరం లేదు. ఈరోజు ముఖ్యాంశం ఏంటంటే, ఉద్యోగాలకి అర్హుడు కావాలంటే కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయి. అందులో క్రిమినల్ కేసులు అనేటువంటివి ఆయన మీద ఉండకూడదు. ఉద్యోగం వచ్చిన తర్వాత కూడా క్రిమినల్ కేసులు ఉంటే కొంతకాలం సస్పెండ్ చేయడము లేకపోతే మెమో ఇవ్వడం ఏదో చేస్తారు. అయితే రాజకీయ నాయకులకి అది లేదా? దీని మీద ఇప్పుడు సుప్రీంకోర్టులో చర్చ జరుగుతుంది, బాగా వాదాలు జరుగుతున్నాయి. ఎందుకంటే ఒక ఆయన, ఆయన పేరు ఉపాధ్యాయ అనేటువంటి ఆయన సుప్రీంకోర్టులో ఒక పిల్లు దాఖలు చేశాడు. ఏమని అంటే, రాజకీయ నాయకులు ఎవరైనా క్రిమినల్ కేసుల్లో ఉంటే అవి ప్రూవ్ అయితే జీవితకాల నిషేధాన్ని విధించమని చెప్పేసి. దీని మీద వాద ప్రతివాదం జరిగి ఈ 42 మంది ఎంపీల మీద క్రిమినల్ కేసులు పెండింగ్ ఉన్నాయి. 30 మంది ఎంపీల మీద 30 సంవత్సరాలు బట్టి కొంత మీద క్రిమినల్ కేసులు, కొంతమంది నాయకుల మీద క్రిమినల్ కేసులు పెండింగ్లు ఉన్నాయి. దీని మీద విచారణ అనేటువంటిది వేగవంతం చేశారన్నమాట. అంటే ఇది ఇక్కడతో కాదు, చాలా వేగంగా క్రిమినల్ కేసులు ఎవరైతే ఉన్నాయో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని. అప్పుడు సుప్రీంకోర్టు అడిగింది, ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగానికి అర్హత కావాలంటే మీరు క్రిమినల్ కేసులు ఉండకూడదు అంటున్నారు, మరి రాజకీయ నాయకుల మీద క్రిమినల్ కేసులు ఉండొచ్చా అని చెప్పేసి ఇప్పుడు ఏం చేసిందంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటుగా ఎన్నికల సంఘానికి కూడా నోటీసులు పంపించి ఎన్నికల సంఘానికి ఒక ఆదేశం ఇచ్చింది. ఎవరినైనా సరే ఎన్నికల్లో నామినేషన్ వేసినప్పుడు వాళ్ళ తాలూకా క్రిమినల్ కేసుల్ని పరిశీలించి తీసుకోవాలి అని చెప్పి. అయితే ఇంకా గైడ్ లైన్స్ రాలేదు, ఒక ఆదేశాలు మాత్రమే వచ్చాయి. కాబట్టి ఎవరిని ఎన్నికల్లో డిస్క్వాలిఫై చేయాలి, వాళ్ళ అప్లికేషన్ నామినేషన్ ఫారము ఎవరిని డిస్క్వాలిఫై చేయకూడదు అన్నది ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ నామ్స్ రాలేదు. కాబట్టి ఈ ఆదేశాలు పాటిస్తారు. వాళ్ళ మీద ఎన్ని క్రిమినల్ కేసులు ఉన్నాయి ఏంటి, దాని మీద ఒక ఫోకస్ పెట్టడము లేకపోతే వాళ్ళని లిస్టు సపరేట్గా తయారు చేయడము అనేటువంటిది ఎన్నికల సంఘం చేస్తుంది. అది సుప్రీంకోర్టుకి నివేదిక అందిస్తుంది. ఈ అడిగిన క్వశ్చన్ బాగానే ఉంది. మరి ఉద్యోగాలకి క్రిమినల్ కేసులు ఉన్నాయి, అన్నిటికీ క్రిమినల్ కేసులు ఉన్నాయని అన్నప్పుడు రాజకీయ నాయకులకు కూడా ఉండాలి. అయితే రాజకీయ నాయకులకి సంబంధించినటువంటి తప్పుడు కేసులు ఎక్కువగా నమోదవుతాయి, ఇవి కూడా చూసుకోవాలి. ఎందుకంటే గవర్నమెంట్ మారినప్పుడల్లా ప్రతిపక్షం మీద ఖచ్చితంగా ఒక కేసులు అనేటువంటి నమోదవుతాయి. అది మళ్ళీ వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చినా లేదా వాళ్ళ పార్టీలోకి మారిపోయినా, అందుకే క్రిమినల్ కేసులో పెట్టి ఇబ్బంది పెడతారనే ఉద్దేశంతోనే ఇలా పార్టీ అధికారంలోకి వచ్చినంటే అధికార పార్టీలోకి అందరూ వచ్చేస్తున్నారు. నిజాయితీగా పూర్వం ఎలా అయితే ఉండేవారో ఏ పార్టీ ఆ పార్టీ ఉండడానికి లేదు. ఎందుకంటే రాకపోతే వెంటనే ఒక క్రిమినల్ కేసులు, వాళ్ళ మీద ఆస్తుల మీద దాడులు ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి భయపడి వాళ్ళ పార్టీలు అనేటువంటి మారిపోవడం జరుగుతుంది. మనలో మార్పు వస్తే ఏ కేసులు ఉండవు, మనలో నాయకుల్లో అందరిలోని కూడా మార్పు, ప్రజల్లో మార్పు వస్తే నాయకుల్లో మార్పు వచ్చినట్టే. జై హింద్, భారత మాతాకి జై.